2 సంవత్సరాల్లోనే 1750 సీట్లు కూడా మన రాష్ట్రానికి రావాలంటే పీపీపీ మోడ్ తప్ప ఇంకొక అవకాశం లేదు. అందుకని ఆ కండిషన్స్ పెట్టి వేగంగా కాలేజెస్ని పూర్తి చేయాలనేటువంటిది. జగన్ పాలనలో 5 ఏళ్ల కాలంలో కూడా ఈ 5 మెడికల్ కాలేజీలకి రాష్ట్ర బడ్జెట్ నుంచి ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదు అనేది గుర్తు చేస్తున్నాను. కేవలం కేంద్రం ఇచ్చినటువంటి నిధులతోనే 5 కాలేజీలు నిర్మాణం చేయబడ్డాయి. అది ప్రజలందరూ కూడా గుర్తించాలి. 5 కాలేజీలు కూడా సెంట్రల్ ఇచ్చినటువంటి ఫండ్స్తోనే నిర్మాణం చేశారు, కానీ స్టేట్ బడ్జెట్లో ఒక రూపాయి కూడా పెట్టాల. అందుకే ఈరోజు ఆ 50% ఎంబీబీఎస్ సీట్లు కూడా ఆ రోజు జగన్ ప్రైవేటైజ్ చేశారు. అంటే సెల్ఫ్ ఫైనాన్స్, ఎన్ఆర్ఐ విధానం పెట్టి ఆ 50ని ఆ ఎన్ఆర్ఐ కోటాలో ఫుల్ఫిల్ చేయాలని చూశారు. ఈరోజు ఆ మెడికల్ కాలేజీ నిర్మాణం కాంట్రాక్ట్ ఇచ్చింది కూడా 1550 కోట్లు. 17 మెడికల్ కాలేజీల నిర్మాణాలకు అవసరమయ్యే నిధులు మొత్తం చూస్తే 8,480 కోట్లు అవసరమైంది. సో ఇది కూడా మొత్తం పీజీ మెడికల్ సీట్లకైతే ఓన్లీ అకామిడేషన్కి సెంట్రల్ నుంచి 700 కోట్లు వస్తే అవి కూడా డైవర్ట్ చేశారు, ఖర్చు చేయలేదు. 700 కోట్లు మెడికల్ సీట్ల గురించి వచ్చింది. దీనివల్ల స్పెషలైజ్డ్ డాక్టర్స్ వాళ్ళు తయారు కాలేకపోయారు, వాళ్ళకి అన్యాయం జరిగింది. అంటే పీజీ అనేటప్పటికి స్పెషలిస్ట్ వస్తాడు, యూజీ నుంచి పీజీకి వచ్చినప్పుడు అవి నష్టపోయారు. ఈరోజు చూస్తే నేషనల్ మెడికల్ కౌన్సిల్ రిపోర్ట్లో వెల్లడైనటువంటి ఈ వైఫల్యాలు దృష్టిలో తీసుకుంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ 2022 నాటిగా ఉన్న గైడ్లైన్స్ ప్రకారం మెడికల్ కాలేజ్ ప్రారంభించాలంటే మొదటి ఏడాది ఎంబీబీఎస్ తరగతి గదుల నిర్మాణం లాంటివి ఉంటేనే అనుమతించేవారు. 2022 గైడ్లైన్స్ ప్రకారం 5 మెడికల్ కాలేజీల నిర్మాణాలు 33% పూర్తి అయినా కూడా ఎన్ఎంసి 2023-24లో కాలేజీల ప్రారంభానికి అనుమతించింది. అందుకే 23-24 అంటే లాస్ట్ ఇయర్ మాత్రమే వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చింది, కానీ 22-23 ఇవ్వలే, because rooms complete కాలేదని. ఎందుకంటే 4 years ఆ రోజు వృధా అయింది, అంటే విద్యార్థులకి వృధా అయింది. ఈ నిబంధనలకు అనుగుణంగా లేదని 2024లో ఎన్ఎంసీ రిపోర్ట్ స్పష్టం చేసింది. అందువల్ల పులివెందుల మెడికల్ కాలేజీకి కూడా అనుమతి ఇవ్వాల. పులివెందుల్లో ఆయన దగ్గర ఉండే కాలేజీ కూడా కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయలేని కారణంగా పర్మిషన్ రాలా.
ఈ పీపీపీ విధానం హైబ్రిడ్ విధానంలో స్థానిక అవసరాలకు అనుగుణంగా రూపొందించబడింది అనేటువంటిది మీరు అందరూ కూడా గుర్తించాలి. ఈరోజు కర్ణాటక కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, జార్ఖండ్ కానీ అక్కడ పెట్టినటువంటి విధానంలో అక్కడ ఏదైతే ఎదురైనటువంటి సమస్యలను కూడా అవి కూడా ఎఫెక్ట్ కాకుండా ఉండేటట్టుగా కూడా తీసుకోవడం, జాగ్రత్తలు తీసుకొని ఆ కండిషన్స్ అన్నీ కూడా ఇందులో పెట్టడం జరిగింది. 33 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆ కాలేజీలన్నీ కూడా గవర్నమెంట్కి పూర్తిగా ఉంటాయి. అంటే మనం ఇచ్చింది ఏదో ప్రైవేట్కి ఇచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నది అవాస్తవమని, ఆ ఆస్తులన్నీ కూడా మరలా పూర్తిగా 33 ఇయర్స్ లీజ్ తర్వాత ప్రభుత్వానికి చెందే విధంగా ఈ కండిషన్స్ ఉన్నాయని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈ ఆధునిక పరికరాలతో, వైద్య పరికరాలతో ఈరోజు కాలేజీలు ఏర్పడమే కాకుండా వాళ్ళకి మెరుగైన సేవలు, ఎందుకంటే మెడికల్ కాలేజ్ అంటే హాస్పిటల్ కూడా ఉండాలి. ఆ హాస్పిటల్స్ కూడా 500 బెడ్డెడ్ హాస్పిటల్స్ అన్ని ఆధునిక పరికరాలతో ఉండాలనుకున్నప్పుడు పీపీపీ మోడ్ అనేటువంటిది ఒక అడ్వాంటేజ్ అవుతుంది. పేదలకు కూడా మంచి వైద్యం అందాలనేటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. దీనికి ఈరోజు జగను మొసలి కన్నీరు కారుస్తూ ఈరోజు దీన్ని పెద్ద రాజకీయ కోణంలో చూపించే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో పీపీపీ మోడ్లో ఉన్న యాజమాన్య మేనేజ్మెంట్ హక్కులన్నీ కూడా గవర్నమెంట్ దగ్గరే ఉంటాయి. అది కూడా కేవలం ఆ ప్రైవేట్ భాగస్వామి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో మెయిన్ ఉంటుంది. అది కాస్త నిర్వహణకి సహాయపడుతుందనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయంగా అందరూ చూడాలి. 50% ఆఫ్ the seats వాళ్ళు చెప్తున్నట్టుగా ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్తున్నారు. 50% సీట్లు ప్రభుత్వ కోటాలోనే ఉంటాయి, ప్రైవేటు వారికి వాళ్ళు డైరెక్ట్గా రిక్రూట్ చేసేటువంటి అవకాశం ఉండదు. సో అది కూడా ఆలోచన చేయాలి. మెయిన్ సర్వీసు పీపీపీ మోడ్లో సర్వీసు క్వాలిటీ పెరుగుతుంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది, హాస్పిటల్ కూడా ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది కాబట్టి దీని ద్వారా వెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏదైతే చెప్తున్నారో 5 హాస్పిటల్స్ ప్రారంభమైన ఎక్కడ కూడా అరకొర సదుపాయాలతోనే కాలేజీలు రన్ అవుతున్నాయి. 17లో 5 కాలేజీలు ఏదైతే చెప్పారో ప్రారంభమయ్యాయో అవి కూడా 2018లో లాస్ట్, అంటే ఆ ప్రభుత్వం ఆ రోజు ఏం చేశారు, 2023-24 కాలంలో అడ్మిషన్స్ అయినాయి. వాటికి కూడా ఇప్పటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు సరిగ్గా. మనం చూసాం కాలేజీలు ప్రారంభమైనటువంటి 5 కాలేజీలు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. సో ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి.
సేమ్ రిజర్వేషన్ కేటగిరీ కూడా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకి గతంలో ఏ రకంగా ఉందో అదే రిజర్వేషన్స్ యథాతథంగా ఉంటాయి. సో కన్వీనర్ కోటా ద్వారా జరిగేటువంటి ప్రవేశాలు కూడా సేమ్ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఏ రకంగా ప్రభుత్వ వైద్య కళాశాలలో ఉన్నాయో ఆ రకంగానే అడ్మిషన్స్ జరుగుతున్నప్పుడు ఏ రకమైనటువంటి నష్టం విద్యార్థులకి కలగనైనప్పుడు ఈ సంతకాల సేకరణ అనేటువంటిది కేవలం రాజకీయ ఉద్దేశంతో జరిగిందనేటువంటిది మా అభిప్రాయం. అదేవిధంగా ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ప్రకారం పులివెందుల కాలేజీ హాస్పిటల్ నిర్మాణం పూర్తి కాలేదు, సిబ్బంది నియామకం కూడా 50% లోపే జరిగింది. సో ఇది పీపీపీ విధానం గురించి వైసీపీ కేవలం రాజకీయ స్వార్థంతో తప్పుడు ప్రచారంతో ప్రజల్లో లేనిపోని అపోహల్ని, భయాల్ని కలిగిస్తుందనేటువంటిది మీ అందరికీ తెలియజేయాలని ఈరోజు కేవలం రాజకీయ ప్రయోజనాలే తప్ప రాష్ట్ర ప్రయోజనాలు అసలు వీరికి అక్కర్లేదు. రాష్ట్ర ప్రగతిని అడ్డుకునే ప్రయత్నం తప్ప ఈ అబద్ధ ప్రచారంతో మరి ఆంధ్ర ప్రజలు అమాయకులు కారనేటువంటిది ఒకసారి తెలియపరుస్తున్నాను. ఏదో ప్రభుత్వమే దళారీ వ్యవస్థ చేస్తుందని, ప్రైవేటైజ్ చేసిన అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఈ విలువైన సంపదని మనం మనకే ఉంచుతున్నాం, ఈ విలువైన సంపదని వారికి ఎవరికో దోచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారని చేసే ఆరోపణలో వాస్తవాలు లేవని ఈ కోటి సంతకాలు ఇవన్నీ కూడా ఫోర్జరీలు అలవాటు అయినటువంటి వారు వీళ్ళందరూ. అలాంటి సంతకాలు చేసి ఈరోజు ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి, ప్రజలకి తప్పుడు సమాచారాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతిమంగా చూస్తే పీపీపీ విధానం రాష్ట్ర విద్యార్థులకు సీట్లు పెరుగుతున్నాయి, మెరుగైన సర్వీసెస్ వస్తాయి, ప్రభుత్వ యాజమాన్యం ఉంటుంది, వేగవంతంగా అభివృద్ధి చేస్తూ మెడికల్ కాలేజీల్లో సీట్లు వస్తాయి అనేటువంటిది స్పష్టం చేసే ప్రయత్నం చేస్తున్నాం. 5 కాలేజీలు ప్రారంభించామని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నటువంటి జగన్ నాయకులందరికీ అక్కడున్న అరకొర సదుపాయాలు ఇప్పుడు ఈ పీపీపీ మోడ్లో తీసుకున్న నిర్ణయాల వల్ల అన్ని కాలేజీల్లో కూడా ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చేసినాయి. ఆ అడ్వాన్స్డ్ టెక్నాలజీలో హాస్పిటల్స్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ ఈరోజు ట్రైనింగ్ అయ్యేటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు అభ్యున్నతి కావాలి, ఎక్సలెంట్ స్టూడెంట్స్ మన రాష్ట్రం నుంచి తయారు కావాలి, మంచి డాక్టర్లు తయారు కావాలనేటువంటి సంకల్పం ఇందులో ఉంది తప్ప వేరే ఇదే లేదని మీ ద్వారా వారందరికీ స్పష్టం చేస్తాను.